ఒకరంటే ఏమో, ఇద్దరైతే వయసులో పోయినారు.
Bank of Baroda.
ఎనిమిది మంది పిల్లలు విడిచిపోయినారు ఇద్దరు వాళ్ళు. ఏమని చెప్తా, సముద్రంలో ఇది అన్నట్లు ఉంది మేము మా బతుకులు.
ఏడ్చొద్దమ్మా, ఏడ్చొద్దు.
कैसा की कोनो खोसा की काम करने जी रहे थे, वो भी नहीं सरकार लेको गए तो क्या करना बोल। మంట మంట అన్నాడు కడుపులో. మంట అంటే ఏమో మంట అంట అని పెరుగు అది ఇది తెచ్చి తాపిన. ఆసుపత్రికి పోతే ఇది హార్ట్ అటాక్ అమ్మ, మూడు రోజులు అయింది వచ్చి అని చెప్పి. ఇంకంత తొందరగా పోవాలంటే కూడా డబ్బు కావాలి కదమ్మా.
ఇద్దరు కొడుకులు అమ్మ మీకు?
లే,
ఐదు మందిలో ఇద్దరు ఇది హార్ట్ అటాక్ తోనే పోయినారు.
ఇద్దరు.
ఆ అబ్బాయికి ముగ్గురు, ఈ అబ్బాయికి ఐదు మంది.
ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లలకి ఎనిమిది మంది టోటల్ గా. ఇప్పుడు తనొక్కటే ఆధారం ముసలామె.
వాళ్ళే పోతున్నారు, నేను ఎన్ని రోజులు ఉంటానని అని అదొక దిగులు నాకు. వయసులో తట్టుకోలేరు, నేను ఎన్ని రోజులు ఉంటానమ్మా.
దయచేసి ప్రజలందరూ కూడా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, నిజంగా చాలా బాధేస్తుంది. ఇప్పుడు ఈమె కొడుకులు ఇద్దరు కూడా పోయినారు, ఒక కొడుకు ఐదు మంది పిల్లలు, ఇంకో కొడుకు ముగ్గురు అని ఈ మొత్తం బాధ అంతా ఈమె బాధ్యత అంతా ఈమె మీదే పడింది. కాబట్టి ఆమెకు ఫోన్ పే నెంబర్ లేదు, ఆమె అకౌంట్ నెంబరు మేము డిస్ప్లేలో ఇస్తాము. ఖచ్చితంగా ఆమెకు సహాయం చేస్తే మనమందరం కూడా ఆమెను ఆదుకున్న వాళ్ళం అవుతామని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ రాజకీయాలు చూడొద్దండి దయచేసి. నిజంగా చాలా బాధేస్తుంది, ఆ చిన్న పిల్లల్ని చూస్తుంటే ఎలా బతుకుతారో అనిపిస్తది. కాబట్టి అందరూ ముందుకు రావాల్సిందిగా నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అత్తగా
ఇరవై వేల ఆర్థిక సాయం నా వంతుగా ఇస్తున్నాను.
చూడమ్మా అక్కడ చూడు.
రన్నింగ్ అయితే
నేను వచ్చి మనకు కావాల్సింది
నీతో.
సరే, నేను బయటికి బెస్త ఓంకారు మన తరపున పాప పిల్లలకి పదహైదు వందలు
అక్కిస్తుందని వచ్చినారు కదా మీరు, కాదు అక్క ఇస్తుందని వచ్చినారు కదా,
అత్త అత్తంట ఎమ్మడి ఆ పిల్లలు చూసి ఆ బాధ చూసి చలించి మనం పదహైదు వందలు ఇచ్చాం.
రైట్.
కమిటీ మాధవ కృష్ణమ్మ తరఫున మా తరఫున నుండి మేము కూడా ఒక వెయ్యి రూపాయలు సాయం చేస్తున్నాం. ఇంకోటి ప్రతి ఒక్కరూ వెయ్యి రూపాయలనే కాదు పది రూపాయలతో నుండి వంద రూపాయలు మీ స్తోమత ఎంత ఉంటే అందరూ ప్రతి ఒక్కరు సాయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
మీకు తోచిన కాడ.
ఈమె ఉండేది విజయనగర కాలనీ. ఇక్కడ రిలయన్స్ దాటిన తర్వాత ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా బస్ స్టాప్ ఉంది. ఆ రోడ్డు వెంబడి వస్తే వస్తుంది.
నేరుగా
దర్గా ఉంది, దర్గా వెనకాలే ఈ ఏరియా అంటారు.
మూడు ఛత్రులు అక్కడ.
నేరుగా వచ్చి.
ఎవరైనా నేరుగా వచ్చి ఇవ్వదలుచుకున్న వాళ్ళు కూడా నేరుగా వచ్చి ఇక్కడికి వచ్చి మూడు ఛత్రాల గుడి అంటారు ఇక్కడ.
మూడు ఛత్రులు గుడి
ఈ ఏరియాకి వచ్చి ఇస్తే సరిపోతుంది.
దాని పక్కలో ఉంది.
గుడి పక్కలే.
ఏదన్నా డౌట్ ఉన్నా అక్కడ ఎవరినైనా అడిగినా కూడా చెప్తారు. ఈ ఏరియాలోనే ఈ అమ్మాయి పరిస్థితి అందరికీ తెలుసు. నిజంగా చాలా బాధాకరం. నిజంగా చాలా గట్టిగా ఉండాలి తల్లి.
ఏం భయపడదులేమ్మా.
మేమంతా ఉన్నాం నీకు, నువ్వేం భయపడొద్దు.
మా సైన్యమే దండిగా ఉంది.
సరే, ఏదైనా కానీ అందరం ఆదుకుంటాం. ఈ ఊరి ప్రజలు చాలా మంచి మనుషులమ్మా. నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనా ఒంటరిగా ఉండనీయము అమ్మా. తల్లి నీవు కూడా ఏం భయపడొద్దు, మేమందరం ఉన్నాం. నేను ఒక నీ కూతురు లాంటి దాన్ని, సరేనా?
ఈసారి ఇల్లు కూడా లేదు చూడండి సార్. సడన్ లో వీళ్ళ నాయన పోయినాడు హార్ట్ అటాక్ వచ్చి. నాకంటే ఏం లేదు, ఐదు మంది పిల్లలు ఉన్నారు. అదే ఏమన్నా సాయం చేయండి.
మీ పేరమ్మా?
షాయిన్,
ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఉంటారమ్మా? ఏ కాలనీ?
విజయనగర కాలనీ.
విజయనగర్. ఎప్పుడు చనిపోయాడమ్మా? చనిపోయాడు ఏ రకంగా, ఎందుకమ్మా?
హార్ట్ అటాక్ వచ్చింది.
హార్ట్ స్ట్రోక్. ఎన్ని రోజులు అయిందమ్మా?
పద్దెనిమిది రోజులైంది.
పద్దెనిమిది రోజులు.
ఏం చేస్తున్నాడు మీరు?
టైలరింగ్ చేస్తుంది.
ఎంతమంది పిల్లలు ఇప్పుడు ఏం చే- బా- స్కూల్కి వెళ్తున్నారమ్మా?
ఇద్దరు వెళ్తున్నారు, ఇద్దరు అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నారు. పాప చదువు.
ఈరోజు ఇక్కడ విజయనగర కాలనీలోన ఈమె భర్త చనిపోయి దాదాపుగా పద్దెనిమిది ఇరవై రోజులు అవుతుంది. నాకు మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం ద్వారా తెలిసింది, ఇట్లా ఉంది ప్రాబ్లం ఉంది అని చెప్పి. ఇమ్మీడియట్ గా ఈమెను అప్రోచ్ అయితే నిజంగా బాధాకరం. చాలా చిన్న పిల్లలు, ఈమె వయసు కూడా పెద్దగా ఇది కాదు, నాకు తెలిసి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు మధ్యలో ఇరవై ఆరు మధ్యలో ఉంది. తన్ని అడిగిన తర్వాత ఏమన్నా చదువుకున్నావమ్మా అని అంటే ఏమి లేదమ్మా అని చెప్పి చెప్పింది. బట్ నిజంగా చాలా బాధాకరము. ఇప్పుడు తనకు భర్తే తన ఆధారము, ఇంకా ఆయన పోయిన తర్వాత ఈ పిల్లల్ని తనే ఒక చిన్న పిల్లలాగా ఉంది, ఇంకా ఈ ఐదు మంది పిల్లల్ని ఎలా బతుకుతుందా అని చెప్పి బాధేసింది. బట్ నా వంతు సహాయంగా ఇక్కడ ఏదో ఇది కాదు, నా వంతు సహాయంగా ఈమెకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోన ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను మీడియా ద్వారా ఆదోని ప్రజలకు నేను తెలియజేసుకునేది ఒకటే, దయచేసి ఈమె ఉండే స్థితిని అర్థం చేసుకోండి. మన ఆదోనిలోన ఎంతో మంది మానవతా దృక్పథంతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఈ చిన్న పాప ఐదు మంది పిల్లల్ని ఎలా పోషించుకుంటుందో అన్ని తలుచుకుంటూనే చాలా బాధాకరం. ఎందుకంటే అంతమంది ఉన్నా కూడా చాలా మంది బతకాలంటే కూడా చాలా కష్టంగా ఉంటది. ఈ రోజు వాళ్ళ తల్లిదండ్రులు అయితేనేమి, అత్త ఉంది, బట్ తనకు కూడా చాలా ఏజ్డ్ పర్సన్, ఆమె కూడా తీసుకురావడానికి కూడా కష్టంగా ఉంటది. కాబట్టి ఆదోని ప్రజలకు, మంచి మనసున్న ప్రజలకు నేను తెలియజేసుకుంటున్నాను, దయచేసి ఆమెకు సహాయం చేయవలసిందిగా మీరు ముందుకు వచ్చి సహాయం చేస్తే బాగుంటుందని చెప్పి. ఎందుకంటే వచ్చిన డబ్బుల్ని తను కొంత అమౌంట్ తన ఖర్చులకు పెట్టుకొని మిగతాది ఆ పిల్లల పేరు మీద వేస్తే బాగుంటుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ తరపున ఏవేవి పథకాలు రావాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఆమె కోసం ఫైట్ చేస్తాను. ఎందుకంటే ఇల్లు కూడా లేదు, అదేవిధంగా తనకు పెన్షన్ కూడా తొందరగా వచ్చేటట్టు వితంతు పెన్షన్, అదేవిధంగా తనకి ఇంకేం కావాలన్నా కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎవరైనా ఇప్పుడు ఆమె అకౌంట్ నెంబరే నేను ఇస్తాను, దయచేసి మీరందరూ కూడా ఆమెకు సహాయం చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చేస్తున్నాను తీసుకో తల్లి.
ఇంకా పట్టుకో అట్లా.
రా రామ్మ ఇట్లా రా.
పట్టుకో అత్తగా.
ఇరవై వేల ఆర్థిక సాయం నా వంతుగా ఇస్తున్నాను.
చూడమ్మా, అక్కడ చూడు.
ఏమేనమ్మా నీకు ఇది? అమ్మా, ఇల్లు సొంత ఇల్లేనమ్మా ఇది?
సొంతం ఏం లేదా సార్ ఇది.
ఉండాలంటే ఉండాలి అంతే.
సొంతం లేదు, ఊరికే ఉండాలంటే
ఇది ఎండోమెంట్ ప్లేసు, దాంట్లో అందరు కూడా కట్టుకున్నారు.
జరగనే కొద్ది ఏడే కొద్ది
ఇస్తున్నాను, తీసుకో తల్లి.
ఇంకా పట్టుకో అట్లా.
రా రామ్మ ఇట్లా రా.
పట్టుకో అత్తగా.
ఇరవై వేల ఆర్థిక సాయం నా వంతుగా ఇస్తున్నాను.
చూడమ్మా, అక్కడ చూడు.
ఏమేనమ్మా నీకు ఇది? అమ్మా, ఇల్లు సొంత ఇల్లేనమ్మా ఇది?
సొంతం ఏం లేదా సార్ ఇది.
ఉండాలంటే ఉండాలి అంతే.
సొంతం లేదు, ఊరికే ఉండాలంటే.
ఇది ఎండోమెంట్ ప్లేసు, దాంట్లో అందరు కూడా కట్టుకున్నారు.
జరగనే కొద్ది ఏడే కొద్ది.